డిపార్ట్మెంట్ వారు మీడియా పెద్దలకి, గ్రామ పెద్దలకి, తల్లిదండ్రులందరికీ పేరు పేరున నమస్కారం. నూతన భవన శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర రవాణా మరియు
కొంచెం సైడ్ ఇవ్వండి సార్.
సంక్షేమ శాఖ మాత్యులు, మంత్రివర్యులు, గౌరవనీయులు, పెద్దలు మరియు పూజ్యులైన శ్రీ పొన్నం ప్రభాకర్ గారిని స్వాగతం, సుస్వాగతం.
దీపరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నో దీప ప్రచోదయాత్.
ఇప్పుడు మన మంత్రి గారు మన కళాశాల శంకుస్థాపన శిలాఫలకాన్ని ఆవిష్కరించవలసిందిగా కోరుతున్నాము.
దీపారాధన దేవతాయై నమో నమః. సందర్భకృత్వా తాంబూలాది సర్వోపచార పూజాం సమర్పయామి.
Give a big round of applause.
అన్న ఏం చేయి.
ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు. ఏతస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం.
గడ్డి ఉందా? క్లీన్ బాగా మునుపటి ఇప్పుడు క్లీన్ అయిందా లేదా? బడి అయిందా? మీరేమంటారు, సపోర్ట్ చేస్తున్నారు? చెండే వచ్చినాడు. మొత్తం తెలంగాణలో ఒక వెయ్యి ఇరవై తొమ్మిది గురుకులాలు ఉన్నాయి. దాదాపు మూడు వేల పైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టళ్ళు ఉన్నాయి. ప్రతి జాగల మండలంలో ఈజీఎస్ పథకం కింద ఎక్కడ కూడా పిచ్చి చెట్లు పెరిగి పిల్లలకు ఏదైనా మొన్న, ఎందుకంటే జగిత్యాల జిల్లా పెద్దాపూర్లో పాము ఘాటుతో ఇద్దరు పిల్లలు చనిపోయారు. దాని తర్వాత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, స్కూల్లో ఉండబడేటువంటి టీచర్లు కానీ పిల్లలతో పని చేయించద్దు, ఈజీఎస్ పథకం కింద గ్రౌండ్ అంతా క్లియర్ గా ఉండాలి. అవసరమైతే ఫ్రూట్ బేరింగ్ అంటే పండ్ల చెట్లు కావచ్చు, కళ్యామాకు చెట్లు కావచ్చు, ఎటైనా కొద్దిగా వాస్తు కూర మూలకు నాలుగైదు చింత చెట్లు పెడితే చింతపండు కూడా ఉపయోగపడుతుంది వాళ్ళకి. అటువంటి పరిస్థితి కళ్యామాకు కానీ, జామకాయలు కానీ, ఉసిరికాయలు కానీ ఇట్లా కొంత ఉపయోగపడేటువంటి మొక్కలు నాటితే మీ అందరికి కూడా మునగ చెట్లు ఈ విధంగా పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. ఖాళీ జాగా బాగా ఉంది కాబట్టి నేను అందులో కూడా ఇంజనీర్ గారు, కాంట్రాక్టర్ గారు మీరే బిల్డింగ్ అయిన తర్వాత కూడా చుట్టుపక్కల మా వాళ్ళందరూ సహకరిస్తారు. లేదా టీచర్లు, పిల్లలు ఈ పాఠశాలలో ప్రతి ఒక్కరు ఒక పేరు కొరకు ఒక మొక్క పెడుతున్నామని రెండు వందల ముప్పై ఏడు ప్లస్ స్టాఫ్ ఎంతున్నారు?
Teaching, non teaching twenty nine.
Twenty nine దాదాపు అందరు కలిపి మా లీడర్లు కూడా కొంత ఉత్సాహం ఉండేవారు. నాలుగంతా కలిపి ఈ ప్రిన్సెస్ లో మూడు వందల ఓ యాభై మునుగ, ఓ యాభై నిమ్మ, ఓ యాభై జామ, ఇట్లా అన్ని చెట్లు పెట్టినట్లయితే అవేం మనందరికీ కూడా ఉపయోగపడతాయి. కళ్యామాకు చెట్లు కింద వాటిని పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. అవన్నీ మనందరికి ఉపయోగపడతాయి మాట మనం చేస్తూ, అన్నిటికంటే ఎక్కువ చాలా శ్రమ పడితే గమ్యాన్ని చేరొచ్చు. ఇవాళ పెద్ద పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు, ఇంక్లూడింగ్ మన ముఖ్యమంత్రి గారు కానీ, ఈ ఇన్స్టిట్యూట్ చూసేటువంటి ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం గారు కానీ, ఇవాళ Telangana public service commission chairman Mahender Reddy గారు కానీ, Telangana finance principal secretary Ramakrishnarao కూడా ఈ విధంగా గురుకులాల్లో చదువుకొచ్చినటువంటి విద్యార్థులే.
కావాల్సిన పెద్దలు ఎవరైనా ఇందులో ఉన్నా లేకున్నా ఎవరితోనైనా సహకారం తీసుకున్నా చేద్దాం. ఇక్కడ ఈ స్కూల్లో నేను నిలిచి వీళ్ళకు ఇబ్బంది కలుగుతుంది అనేటువంటి మాట దయచేసి కట్టడం ద్వారా రావద్దు. ఇక నేను ఇంజనీర్ గారిని కోరుతాను. దాని తర్వాత మీ అందరు కూడా ఈ రోజు రెండు వందల ముప్పై ఏడు మంది ఉన్నారు, మూడు వందల అరవై స్ట్రెంత్. నేను ఇక్కడ పట్టణ ఈ ఎల్కతుర్తి మండల నాయకులందరినీ కోరుతా ఉన్నా, ఇలా రెసిడెన్షియల్స్ లాగా కస్తూరిబా కావచ్చు, మోడల్ స్కూల్ కావచ్చు, లేదా ఇలా గురుకులాలకు సంబంధించి ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టళ్లకు సంబంధించి కూడా నలభై శాతం మెస్ ఛార్జీలను కాస్మెటిక్ ఛార్జీలు కూడా పెరిగినాయి. మీ అందరూ కూడా ఈరోజు అవన్నీ కూడా వస్తూ ఉంటాయి. వాటి వల్ల కొంత అవసరాల రీత్యా మీకు ఇబ్బంది లేకుండా ఉంటుందనే మాట ఈ సందర్భంగా మనం చేస్తాను. నేను టీచింగ్ సైడ్ ఉన్న స్టాఫ్ అందరినీ పర్సనల్ గా కోరుతా ఉన్నా, దయచేసి వీళ్ళంతా మన పిల్లలే అనుకునే ఉద్దేశం కొద్ది సమాజంలో వీళ్ళ బాధ్యత ఆ భగవంతుడు మనకి ఇచ్చిండు అనుకునేటువంటి అవకాశం తీసుకొని వీళ్ళు రేపు పొద్దున ఉజ్వలమైన భవిష్యత్తు ఉండే విధంగా వాళ్ళను తీర్చిదిద్దాలని సందర్భంగా కోరుతా ఉన్నా. మీరందరూ కూడా అధ్యాపకులు చెప్పేది కొంత మీరు కూడా చదువుకొని చదువుకోవాలనే తపన, పరిశోధన మనం ఎప్పుడు.